Wonder Bells.
కథ పేరు మన భూమి మన జీవనం. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. తెల్లవారగానే లేచి పొలానికి వెళ్లడం, ఎండలో కష్టపడి పనిచేయడం, వర్షం కోసం ఆకాశం వైపు చూడడం, ఇవే అతని జీవితంలో ఆనందాలు. ఒకసారి ఆ గ్రామంలో వర్షం ఆలస్యమైంది. పొలాలు ఎండిపోయాయి. గ్రామంలో చాలామంది రైతులు నిరాశతో విత్తనాలు వేసే ఆలోచన మానేశారు. కాని రామయ్య మాత్రం ఆశను వదల్లేదు. మనం కష్టపడ్డాక భూమి మనకు ద్రోహం చెయ్యదు అని నమ్మాడు. అతను తన పొలంలో నీరు తెచ్చేందుకు పాతకాలమును శుభ్రం చేసి రాత్రింబగళ్లు శ్రమించాడు. చివరికి చిన్న వాన పడింది. రామయ్య విత్తనాలు వేశాడు. కాలక్రమంలో పచ్చని మొక్కలు పొలంతా విస్తరించాయి. పంట పండిన రోజు రామయ్య ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. గ్రామంలోని రైతులందరూ అతని పట్టుదల చూసి మళ్లీ పనిచేయడం మొదలుపెట్టారు. రామయ్య చెప్పిన మాట గ్రామమంతా గుర్తుపెట్టుకుంది. రైతు చేతిలోని చెమట బిందువే మన భవిష్యత్తు బంగారు గింజ.